ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి మనం ఫీజు రియంబర్స్మెంట్ తల్లులు ప్రతి తల్లి అకౌంట్లో వేసి మరొక్కసారి మనం అందరి అభిమానాన్ని చూరగొన్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రేపు త్వరలో రైతు బంధు కార్యక్రమం కూడా రాబోతుంది. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ ఉచిత సిలిండర్ ఇచ్చాం, నిన్నే చూసాం. ఈ మన యువ నేత, నాకు అత్యంత ఆప్తుడైన నారా లోకేష్ గారు నిన్న త్వరలో నిరుద్యోగ భృతి ఈ సంవత్సరంలోనే ఇస్తానని చెప్పి రాష్ట్రంలో ఉన్న యువకులందరికీ కూడా ఒక హామీ ఇచ్చారు. అది కూడా ఇస్తే మన సూపర్ 6 నిరంతరం వెళ్తుంది. ఇక కొంతమంది డ్రామా ఆర్టిస్టులు, కొంతమంది రౌడీల్ని, గంజాయి బ్యాచ్ని వెమ్మటేసుకుని రాష్ట్రంలో అరాచకాలు సృష్టించాలని తిరిగే వ్యక్తులు నిన్నే చూసాం. ఒక వ్యక్తి కారు కింద పడితే కూడా కారు తొక్కించుకుని వెళ్ళి అతన్ని హాస్పిటల్లో చేర్పించడానికి కూడా ఒక్క కార్యకర్త ముందుకు రాలేదు. అదే 45 నిమిషాలు అట్లా ఉండటం వల్ల అతను చనిపోయాడు. అదే మన కార్యకర్తలు ఏ విధంగా బిహేవ్ చేస్తారు? ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా ముందు ఎక్కడైనా రోడ్డు యాక్సిడెంట్ అయినా ఎక్కడున్నా ముందు మనం అక్కడిని హాస్పిటల్లో తీసుకెళ్తాం. సొంత కారు తొక్కుతున్నా పట్టించుకోలేని వ్యక్తి ఆయన సొంత చెల్లిని, సొంత తల్లిని కూడా లెక్క చేయని ఇటువంటి వ్యక్తులు మనకు అవసరమా? కాబట్టి మనం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి డ్రామా కబుర్లు చెప్పడానికి మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఇటువంటి వ్యక్తుల్ని మరింత ప్రజాజీవనంలో లేకుండా మనం నిత్యం ప్రజల్లో ఉండి సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి.